Lucky News కి స్వాగతం. రాజమండ్రిలో డాక్టర్ శ్రీతేజ స్కిన్ మెడ్ హాస్పిటల్లో ఆదివారం ఘనంగా ప్రారంభించారు. హైదరాబాద్, గుంటూరు, విజయవాడ, భువనేశ్వర్, చెన్నై, విశాఖపట్నం మహానగరాలతో పాటు ఆరవ బ్రాంచ్గా రాజమండ్రిలో ప్రారంభించడం తనకంతా సంతోషంగా ఉందని ముఖ్య అతిథిగా పాల్గొన్న కేవీటీ రమేష్ ఎడ్బిఎన్ I Visakhapatnam అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడులో కూడా శ్రీతేజ స్కిన్ బ్రాంచ్లు ఉన్నాయని, సుమారు పది సంవత్సరాల అనుభవంతో ఈ హాస్పిటల్ యాజమాన్యం ముందుకు సాగుతుందని, ప్రజలు ఆదరించడం వల్లే ఇది సాధ్యపడిందని ఆయన అన్నారు. ఈ సందర్భంగా ఫౌండర్ శ్రీతేజ మాట్లాడుతూ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్, హెయిర్ గ్రోత్ రంగాలలో ప్రజల ఆదరణను పొంది తక్కువ ఖర్చుతో వారి సమస్యకు సొల్యూషన్ చూపుతున్నామని శ్రీతేజ తెలిపారు. ఇక తలపై జుట్టు రాదు అనే వ్యక్తులకు కూడా మా ట్రీట్మెంట్ ద్వారా జుట్టు వచ్చేలా చేస్తామని, రాజమండ్రి చుట్టుపక్కల ప్రాంతాల వారు హెయిర్ సమస్యలతో ఉంటే శ్రీతేజ స్కిన్ మెడ్ హాస్పిటల్ను సంప్రదించి ఈ ప్రాబ్లంకు సొల్యూషన్ తప్పనిసరిగా దొరుకుతుందన్నారు. దేశవ్యాప్తంగా వంద బ్రాంచులు తెరిచే లక్ష్యంతో మేము ప్రారంభించామని ఆమె అన్నారు. స్కిన్ ప్రాబ్లమ్స్ వల్ల కలిగే ఇబ్బందులు వివరించారు. ముప్పై సంవత్సరాలు దాటగానే ప్రస్తుత కాలుష్య పరిస్థితుల రీత్యా జుట్టు రాలిపోవడం, బట్టతల రావడం ఎక్కువగా మారాయని ఆవిడ తెలియజేశారు. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్, బట్టతల రావడం, జుట్టు ఊడడం ఎటువంటి సమస్యలకైనా తక్కువ ఖర్చుతో నాణ్యమైన ట్రీట్మెంట్ ఇస్తామని డాక్టర్ శ్రీతేజ తెలిపారు. స్కిన్ ప్రాబ్లం ఉన్నవారు యూట్యూబ్లో, సోషల్ మీడియాను ఫాలో అవుతున్నారని, అంతకన్నా ముందు మొదటగా డెర్మటాలజిస్ట్ కన్సల్ట్ అవ్వడం ఉత్తమమని ఆమె సూచనలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో శేఖర్, డాక్టర్ శ్రీకర్, కేవిటి రమ, మిథున్ కే, అలేఖ్య హాస్పిటల్ యాజమాన్యం, స్టాఫ్ తదితరులు పాల్గొన్నారు.
కి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ఉన్నాను విశాఖపట్నం రీజన్కి. ఈరోజు ఆ, రాజమండ్రి వచ్చాం. రాజమండ్రిలో శ్రీతేజ స్కిన్ మెడ్ అని క్లినిక్ ఇనాగ్రేషన్కి వచ్చాం అనమాట అండి. చాలా చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే ఇది ఆల్రెడీ సిక్స్త్ క్లినిక్ అండి. ఆ, నేను లాస్ట్ ఫైవ్ క్లినిక్స్ కూడా పర్సనల్గా వెళ్ళాను, ఇనాగ్రేషన్లో నేను కూడా పార్ట్ ఉండే. ఇప్పుడు ఇక్కడికి రావడం చాలా హ్యాపీగా అనిపించడానికి రీజన్ ఏంటంటే, నేను పర్సనల్గా శ్రీతేజ success almost like last six years నుంచి స్టెప్ బై స్టెప్ చూస్తూ ఉన్నాను. ఎందుకంటే క్లయింట్స్ రావటం, క్లయింట్స్ని ఎట్టి పరిస్థితుల్లో ట్రీట్ చేయడం అన్నది ప్రతి క్లినిక్లోనూ జరుగుతుందేమో, కానీ చాలా ఎక్కువ సక్సెస్ స్టోరీస్తో ట్రీట్ చేయడం అన్నది మాత్రం ఓన్లీ స్కిన్ మెడ్లోనే జరుగుతుంది. అది నేను ఆల్మోస్ట్ లాస్ట్ సిక్స్ ఇయర్స్ నుంచి చూస్తున్నాను. I think more than ten thousand కేసెస్ని ఆవిడ చాలా సక్సెస్ఫుల్గా క్లియర్ ట్రీట్ చేశారు. సో నాకు ఒకప్పుడు అనిపించేది, ట్రీట్మెంట్స్ ఎస్పెషలీ స్కిన్కి హెయిర్కి ట్రీట్మెంట్ అంటే పెద్ద పెద్ద సెలబ్రిటీస్కి పెద్ద సిటీస్లో మాత్రమే జరుగుతాయేమో అని. అండ్ మోర్ మోస్ట్ ఇంపార్టెంట్లీ ఏంటంటే ఇదంతా కూడా చాలా కాస్ట్తో కూడుకున్న పని అన్నట్టు. కానీ ఇప్పుడు స్కిన్ మెడ్ స్టార్ట్ అయినప్పటి నుంచి నేను చూస్తుంది ఏంటంటే నార్మల్ పీపుల్ కూడా దాన్ని అఫోర్డ్ చేయగలుగుతారు, నార్మల్ పీపుల్ కూడా అది అవైలబుల్ ఉంది అని మాత్రం స్కిన్ మెడ్ ప్రూవ్ చేసింది. అందుకే వీళ్ళు ఇంత ఫాస్ట్గా గ్రో అవ్వగలుగుతున్నారు, అందుకే ఇంత పెద్ద సక్సెస్ చూడగలిగారు. సో ఇలాంటి సిటీస్ కూడా, అంటే రాజమండ్రి లాంటి సిటీస్ కూడా ఇలాంటి తీసుకురావడం వల్ల ఇంకా ఎక్కువ మందికి రీచ్ అయ్యి ఈ చాలా వరకు స్కిన్ కానీ హెయిర్ కానీ సొల్యూషన్స్, అంటే చాలా ఛాలెంజెస్ ఉంటాయి పీపుల్కి, అలాంటి ఛాలెంజెస్ అన్నింటికి సొల్యూషన్స్ ఇంత చిన్న ప్లేస్ కూడా తీసుకురాగలటం అన్నది చాలా పెద్ద విషయం. అండ్ I think ఇది చాలా ఒక విధంగా చెప్పాలంటే చాలా మంచి పరిణామం అనుకోవచ్చు. సో అలాగే ఆ, కొన్ని కొన్ని ఏదైతే అపోహలు ఉంటాయో స్కిన్ అంటే హెయిర్ అంటే కొన్ని కొన్ని ఏదో సినిమాల్లో చూపించినట్టుగానో లేకపోతే టీవీలో యాడ్స్లో చూపించినట్టుగానో అదేమంత ఈజీగా జరగదు అని అపోహలు ఉంటాయి. అవన్నీ క్యాన్సిల్ చేస్తా జరిగిన విషయాల్ని, అంటే చాలా మంది ఇంతకు ముందు ట్రీట్మెంట్ తీసుకుని సక్సెస్ అయిన పీపుల్ని వాళ్ళకున్న టెస్టిమోనియల్స్ కానీ వాళ్ళ స్టోరీస్ కానీ వీళ్ళ దగ్గర రెడీగా ఉన్నాయి. And I have also personally seen that. I think you know Skin Med ఇక్కడికి రావడం is very very happy thing for me. ఇక్కడికే కాదు, ఇలాంటి సిటీస్ చాలా చాలా ఎక్కువ సిటీస్కి స్కిన్ మెడ్ తొందరగా గ్రో అవ్వాలని పర్సనల్గా విష్ చేస్తున్నాను. శ్రీతేజాన్ కానీ ఆదిత్యాన్ కానీ పర్సనల్గా విష్ చేస్తున్నాను. అలాగే ఇక్కడ లోకల్ డాక్టర్స్ కూడా ఆ, రాజమండ్రి చాలా తొందరగా సక్సెస్ చూడాలి. Thank you అండి.
శ్రీకర్, ఆ, నేను B N I Executive Director, East Godavari region. First of all, Sriteja గారికి, ఆదిత్య గారికి కంగ్రాచులేషన్స్. సిక్స్త్ క్లినిక్ ఇక్కడ కా- రాజమండ్రిలో ఓపెన్ అవడం వెరీ హ్యాపీ అండి. ఆ, ఈ క్లినిక్లో ఆల్రెడీ పదివేల మంది పైగా ట్రీట్మెంట్స్ కంప్లీట్ చేసుకున్నారు. ఆ, ఈ క్లినిక్లో స్పెషాలిటీ ఏంటంటే, one is skin and second is hair. Hair ఒక కేసు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. లాస్ట్ టైం నాకు తెలిసిన ఒక friend, two years back, forty years age అతను మ్యారేజ్ గురించి స్కిన్ క్లినిక్స్కి వెళ్ళడం, ట్రీట్మెంట్ చేయించుకోవడం, సంహౌ ఫార్టీ ఇయర్స్ దాటాక ఇంక హెయిర్ గ్రో అవ్వదు అనే స్టేజ్లో ఉన్నారు. ఆ, నేను నా స్కిన్ క్లినిక్ నేను రిఫర్ చేశాను. తనకి within one year he could able to regrow his hair and recently he got married. So జనరల్గా ఏం చెప్తారంటే, అది చాలా కాస్ట్లీ ట్రీట్మెంటు, లేదంటే మన సిటీస్లో అవ్వదు, హైదరాబాద్, బెంగళూరులో అంటారు. అలాంటిది ఏం కాదండి. స్కిన్ క్లినిక్, అది కూడా శ్రీతేజ స్కిన్ క్లినిక్ వస్తే definitely you will be at affordable ప్రైస్లో మంచి ట్రీట్మెంట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. And they are specialized in skin and hair treatments. మా రాజమండ్రిలో ఈ విధంగా ఓపెన్ చేసి మా రాజమండ్రి ప్రజలకి ఇది అందుబాటులో తీసుకొచ్చినందుకు congratulations and thank you very much.
I'm the founder of Skin Med Skin Clinics. ఇవాళ రాజమండ్రిలో మా సిక్స్త్ బ్రాంచ్ ఓపెన్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. వైజాగ్, విజయవాడ, హైదరాబాద్, చెన్నై, గుంటూరు సక్సెస్ తర్వాత రాజమండ్రికి వచ్చాము. స్కిన్ మెడ్ గురించి చెప్పాలంటే మీకు మెడికల్లీ ట్రీటబుల్ ఎలాంటి స్కిన్ కండిషన్ అయినా, ఎలాంటి హెయిర్ కండిషన్ అయినా, సిక్స్టీన్ ఇయర్స్ నుంచి ఎయిటీ నైన్ ఇయర్స్ వరకు ఏదైనా మెడికలీ ట్రీటబుల్ కండిషన్ ఉంటే నైంటీ డేస్లోనే ట్రాన్స్ఫర్మేషన్ చేసి చూపిస్తాం. మీకు ప్రైసింగ్ కూడా చాలా అఫోర్డబుల్ ప్రైసింగ్లోనే ఉంటుంది. అఫోర్డబుల్ అంటే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచే మీకు ఇక్కడ సెషన్స్ అనేవి స్టార్ట్ అవుతూ ఉంటాయి. అండ్ ఇక్కడ మేము డిఫరెంట్ ఈ సిక్స్ అండ్ హాఫ్ ఇయర్స్ జర్నీలో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కేసెస్ అనేది చూసాం. అంటే చిన్న స్కిన్ ప్రాబ్లమే కావచ్చు. చాలా మంది ఎక్కువగా చేసే మిస్టేక్ కరెంట్లీ ట్రెండ్ ఏంటంటే సోషల్ మీడియాలో చూసేస్తారు, ఏదో ఇన్ఫ్లుయెన్సర్ చెప్పిన ప్రోడక్ట్ వాడేస్తారు, దాని సైడ్ ఎఫెక్ట్ వచ్చాక డర్మటాలజిస్ట్ దగ్గరకు వస్తున్నారు. సో మీడియా తరపు నుంచి నాదొక రిక్వెస్ట్ అందరికీ, మీకు నార్మల్ అనిపించినా సరే, మీకు అది పెద్ద ప్రాబ్లం కాదులే రేపటికి తగ్గిపోతుంది అనిపించినా సరే డెఫినెట్గా ఒక డర్మటాలజిస్ట్ని కన్సల్ట్ చేయండి. రాజమండ్రిలో ఇప్పుడు ఉన్న వాళ్ళైతే మీరు స్కిన్ మెడ్కి రావచ్చు. అండ్ ఈ next one week Rajahmundry skin med బ్రాంచ్లో fifty percent off on consultations and procedures. So Rajahmundry వాళ్ళందరికీ ఎప్పుడైనా ఇది తగ్గదు, ఇది దీనికి ట్రీట్మెంట్ లేదు అన్న వాళ్ళు సరదాగా రండి, క్లినిక్కి రండి. ఇక్కడ ఓన్లీ డర్మటాలజిస్ట్ మాత్రమే మీకు ట్రీట్మెంట్ చేస్తారు. మీ కండిషన్ని అబ్జర్వ్ చేసి మీకు రైట్ ట్రీట్మెంట్ అనేది చెప్తారు. అండ్ ఇక్కడ ఏఐ స్కిన్ అనాలిసిస్ కూడా ఉంది. సో అన్ని స్కిన్ అండ్ అన్ని హెయిర్ కండిషన్స్కి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్కి ఒకటే ప్లేస్ మీ స్కిన్ మెడ్. అండ్ మేము రేపొద్దున హండ్రెడ్ బ్రాంచెస్ డెఫినెట్గా ఓపెన్ చేస్తాం. కానీ రాజమండ్రి మా జర్నీలో ఒక పార్ట్ అవడం నాకు చాలా సంతోషంగా ఉంది. Because నేను చిన్నప్పుడు అనుకునేదాన్ని, నేను ఒక ఈస్ట్ గోదావరి సైడ్ నేను చూసినప్పుడు ఏమన్నా వెళ్ళాలంటే మనం అబ్బా హైదరాబాద్కి వెళ్ళాలా లేకపోతే ఇంకా పెద్ద ప్లేస్కి వెళ్ళాలని ఒక ఫీలింగ్ వచ్చేది. సో నాకు పర్సనల్గా రాజమండ్రిలో స్కిన్ మెడ్ స్టార్ట్ చేయడం అనేది చాలా హ్యాపీగా ఉంది. I hope this treatment reaches right people. Thank you.
రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉందండి.
ఉందండి, హైదరాబాద్లో ఉంది, విజయవాడ, గుంటూరు, ఆ, విశాఖపట్నం, ఇక్కడ ఇప్పుడు రాజమండ్రి.
అవునండి, హైదరాబాద్లో
అవును, fifty percent off ఉందండి
fifty percent off ఉందండి కన్సల్టెన్సీకి, ప్రైమరీ సర్వీసెస్కి కూడా.
treatment ఫర్ నెక్స్ట్ వన్ వీక్ అండి. ఈ వన్ వీక్లో కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ చేస్తాం.
మేము త్రీ స్టేట్స్లో ఉన్నాము. ఆంధ్రాలో ఉన్నాము, తెలంగాణలో ఉన్నాము అండ్ చెన్నైలో కూడా ఉన్నాము. అండ్ ఎటువంటి స్కిన్ అండ్ హెయిర్ కండిషన్ అయినా నైంటీ డేస్లో ట్రాన్స్ఫర్మేషన్ చేసి చూపిస్తాం. That's our promise.
Insurance ఏమన్నా వర్క్ అవుతుంది?
స్టూడెంట్స్ కూడా వర్క్ అవుతుంది.
ఇన్సూరెన్స్, కాస్మెటాలజీకి ఇన్సూరెన్స్ ఇవ్వరండి.
ఇన్సూరెన్స్ ఇన్సూరెన్సెస్ కాస్మెటాలజీలో
ఏం చేస్తాను? ఇండియా వైడ్ ఏమైనా బ్రాంచెస్ ఏమైనా పెట్టబోతున్నారా?
అవునండి,
డెఫినెట్లీ,
అదే India wise hundred branches launch చేయాలన్నది టార్గెట్.
వాళ్ళ టార్గెట్ హండ్రెడ్ బ్రాంచెస్
ఆల్రెడీ ఇది సిక్స్త్ది.
ప్రజలకు అందరికి అందుబాటులో ఉంటాయా మీ ధరలు?
ఖచ్చితంగా.
అదే మామూలుగా మీ స్కిన్ ట్రీట్మెంట్ అంటే టూ టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లో స్కిన్ ట్రీట్మెంట్ మీరు ఎక్స్పెక్ట్ చేయలేరు. But two thousand five hundred నుంచి ఇక్కడ స్టార్ట్ అవడం అన్నది ఆ, దీని స్పెషాలిటీ అండి. అందుకే నేను ఇందాక చెప్పినట్టు ఇంతకు ముందులాగా ఇది ఎవరికో సెలబ్రిటీస్కి పెద్దవాళ్ళకి మాత్రమే అని కాదు, ఎవరైనా చేయించుకోవచ్చు అందరూ.
ఇది ఒకటి.
అంతే అండి.
పార్ట్.
అంటే అందంగా ఉండే హక్కు అందరికీ ఉంది కదా.
అండ్ ఈఎంఐ సర్వీసెస్ ఖచ్చితంగా ఉంటాయి ఇక్కడ. సో ఏదైనా జీరో ఇంట్రెస్ట్ ఈఎంఐస్ ఉంటాయి.
అలాంటి ఏమైనా
యా
యా.
ఆపర్చునిటీస్?
యా సో ఎవరికైనా భయం ఉంటే, ఎంత ప్రైస్ ఉంటుంది అలా భయం ఉంటే, ఇక్కడ మీకు zero percent interest E M I services కూడా ఉన్నాయి. I think monthly hardly two to three thousand మాత్రమే కట్ అవుతుంది. So in that way we're very proud to tell you that we're definitely one of the best clinics in South India and one of the only clinic which is most affordable with advanced services and fastest results. And I really thank K V T sir and uh, Rama garu for coming all the way from Vizag and Srikar garu, Alekhya garu for coming all the way from Kakinada. నాకు ఆల్రెడీ సార్ అయితే ప్రామిస్ చేశారు హండ్రెడ్ బ్రాంచెస్ ఓపెనింగ్ కి సారే పర్సనల్ గా వస్తారని. సో దాంతోపాటు ఇంతమంది లీడర్స్ నాకు సపోర్ట్ చేయడం నాకు చాలా హ్యాపీగా ఉంది. Thank you.
ఏంటంటే ఇది ఇప్పటివరకు పెట్టిన అన్ని బ్రాంచెస్ లో అతిపెద్ద బ్రాంచ్ అండి. రెండు వేల ఎస్ఎఫ్టీ, రెండు వేల ఏడు వందల ఎస్ఎఫ్టీతో పెద్ద బ్రాంచ్ వచ్చింది. అంటే ఆల్మోస్ట్ ఈస్ట్ గోదావరిలో ఇదే లార్జెస్ట్ స్కిన్ క్లినిక్ అవుతుంది, which is dermatologist handle చేస్తున్న క్లినిక్. జనరల్ గా క్లినిక్స్ అంటే జనరల్ సర్వీస్ వాళ్ళు ఉంటారండి. ఇది స్పెషల్లీ డర్మటాలజీ డాక్టర్స్ ఉండి రన్ చేస్తున్న క్లినిక్, అతిపెద్ద క్లినిక్ అయిందండి east Godavari. So congratulations for making that possible, Rajahmundry.
Okay sir.